హలో నమస్తే అండి, welcome back. So beautiful beautiful offer sarees అండి. సో కొల్లం పట్టులో అసలు కలర్ చూడండి ఎంత బాగుందో. పట్టు చీరలు వచ్చే కలర్ కాంబినేషను, ఒక్క కలరు, ఒక్క కలర్కి సిమెంట్ కలర్ అనమాట. అసలు భలే ఉంది కాంబినేషన్ అయితే. కాంట్రాస్ట్లో బ్లౌజ్ వస్తుందండి. ప్యూర్ కొల్లం పట్టు మీనాకారి, సిల్వర్ గోల్డ్ మీనాకారి వీవింగ్తో వస్తుందండి. కంప్లీట్గా ఫ్రెష్ శారీ. శారీ కూడా మనకి ఫ్రెష్ బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది. థర్టీన్ నైంటీ నైన్ పడుతుందండి శారీ ప్రైస్. టజిల్స్ వచ్చేస్తాయి ఇలాగా. కేవలం థర్టీన్ నైంటీ నైన్. శారీలో కూడా మనకి బుటీస్ అయితే ఉన్నాయి చూడండి ఎంత బాగుందో. ప్యూర్ ఫ్యాబ్రిక్ అండ్ కంప్లీట్గా fresh sari, only thirteen ninety nine పడుతుంది. Next one gram gold Jamdani saris నాలుగు వేలు ఐదు వేలలో అమ్మినవి, మనం కూడా ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో సేల్ చేసినవి. సింగిల్ పీసెస్ ఆఫర్లు అయితే ఇచ్చేస్తున్నానండి. సో ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ వస్తుంది. ఇది మనకి గోల్డెన్ ఎల్లో కలర్, కలర్ వచ్చేటప్పటికి గోల్డెన్ ఎల్లో కలర్ అండి. సో సూపర్ సూపర్ పీస్ అండి. కేవలం రెండు వేల ఎనిమిది వందలు, రెండు వేల ఎనిమిది వందలకి ఎక్కడ దొరకదండి. ఫ్రెష్ చీర నేను ఇచ్చేది, ఒకసారి పర్చేజ్ చేసుకొని చూడండి. సూపర్ ప్రీమియం క్వాలిటీ, ఇమిటేషన్ ఏమీ కాదు. ఒకటి రెండు పీసులు ఉన్నాయి, నేను ఆఫర్లు ఇచ్చేస్తున్నా రెండు వేల ఎనిమిది వందలు. అండ్ పోతే ఇది పది తొంభై తొమ్మిది ముంగాడోలా ఓన్లీ శారీ మాత్రమే వస్తుంది, బ్లౌజ్ అయితే రాదు. ఓన్లీ పది తొంభై తొమ్మిది. నెక్స్ట్ టిష్యూ శారీ చూడండి ఎంత బాగుందో, బోర్డర్లెస్ శారీ, టిష్యూ శారీ, పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ చూపించరా. అండ్ ఇది వచ్చేటప్పటికి మనకి బుటీస్తో బ్లౌజ్ అయితే ఇలా ఇస్తున్నారు. బ్యూటిఫుల్ టిష్యూ శారీ. ఇవి కూడా మనం రెండు వేల చేంజ్లో అలా అమ్మినటువంటి పీసెస్ అండి. ఓన్లీ ప్రైస్ వచ్చేటప్పటికి ఫిఫ్టీన్ నైంటీ నైన్, పదిహేను తొంభై తొమ్మిది అంతే. నెక్స్ట్ ఇవి కూడా మైసూర్ క్రేప్ జార్జెట్స్, ఇవి కూడా ఫ్రెష్లు అండి. పెడుతూనే ఉన్నాను, డైలీ సేల్ చేస్తున్నాం షాప్లో, పెడుతూనే ఉన్నాను. మైసూర్ క్రేప్ క్లాత్ చూడండి, ఇలా ప్యూర్ క్లాత్ వస్తుంది. మైసూర్ క్రేప్ జార్జెట్ కాంట్రాస్ట్లో విత్ బ్లౌజ్ వస్తుందండి. ఫిఫ్టీన్ నైంటీ నైన్, పదిహేను వందల తొంభై తొమ్మిది. ఫ్రెష్ పీస్, that మనకి మిస్ప్రింట్లో వచ్చింది కాదు, ఫ్రెష్. నేను మీ కవర్ ఓపెనింగ్ చేసి శారీ ఓపెన్ చేసి పెట్టాను. హెవీ వస్తుంది క్వాలిటీ కూడా, మీకు రెండు వేల ఐదు వందలు ఆ రేంజ్లో దొరికే పీసు. హెవీ ఉంటుంది క్లాత్ కూడా. రెండు వేల ఐదు వందలు పక్కా, లేకపోతే చీర రిటర్న్ కూడా తీసుకుంటాను నేను. ఫిఫ్టీన్ నైంటీ నైన్కి ఇచ్చేస్తున్నాను. నెక్స్ట్ ఇది రిచ్ పళ్ళు వస్తుంది, sixteen ninety nine, same cloth. అది ఇది రెండు ఒకటే క్లాత్. ఇది రిచ్ పళ్ళు వస్తుంది, కాకపోతే కాంట్రాస్ట్లో బ్లౌజ్ అండి. ఇది పదహారు తొంభై తొమ్మిది. కంప్లీట్గా ఇవి ఫ్రెష్ చీరలు. సేమ్ ఇందులో ఇంకొకటి కూడా ఉంది, pink with blue colour combination. చూడండి ఎంత బాగుందో, పదహారు తొంభై తొమ్మిది, ప్యూర్ మైసూర్ క్రేప్స్. ఇదిగోండి క్లాత్ ఇలా, ఇది cloth excellent cloth, sixteen ninety nine పడుతుంది ఇది కూడా ప్రైస్. తర్వాత ఇది కూడా మనకి mashru crepe tissue mixing sari అండి. సో దీంట్లో బ్లౌజ్ మిస్ అయిపోయింది. యాక్చువల్లీ మనం రెండు వేల పైన, రెండు వేల రెండు వందలు, రెండు వేల పైన అయితే అమ్మామండి. సో బ్లౌజ్ అయితే లేదు. సెవెంటీన్ నైంటీ నైన్, పద్దెనిమిది వందలకి అయితే ఇచ్చేస్తున్నాను. నెక్స్ట్ ఇది కూడా ఆర్గంజా అండి. ఇవి కూడా పెట్టాం మనం ఆల్రెడీ. అన్ని ఆఫర్ రేట్స్, మంచి మంచి శారీస్ ఆఫర్లో ఇస్తున్నాను. ఓన్లీ త్రీ థౌజండ్, మూడు వేలు మాత్రమే. ఇదిగోండి బ్లౌజ్ హ్యాండ్కి ఇలాగా బార్డర్ ఇచ్చేస్తారు. ఎంత బాగుందో చూడండి శారీ, చాలా బాగుందండి. ఓన్లీ త్రీ థౌజండ్లో శారీ ఇచ్చేస్తున్నాను. Pure organza, pure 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 organza, pure organza. Next tissue sari, ఇందాక చూసారు కదా మీరు, సేమ్ అందులోనే టిష్యూ శారీ విత్ బ్లౌజ్ వస్తుందండి. రెండు వేలు పడుతుంది ప్రైస్. పళ్ళు అండ్ ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ వస్తుందండి. Beautiful piece, one triple nine only price. Mashru క్రేప్లో tissue, అన్నీ కూడా ప్యూర్ ఐటమ్స్. మనం ఇచ్చేది నాలుగు వేలు ఐదు వేలు రేంజ్లో ఇవ్వండి. దగ్గర దగ్గరగా మీకు వెయ్యి నుంచి పదిహేను వందలు డిఫరెన్స్ వస్తుంది దాంట్లో మాత్రం. నెక్స్ట్ ఇది కూడా కలంకారీ వచ్చింది, డోలా ఎక్సలెంట్గా ఉంది శారీ మాత్రం. కాంట్రాస్ట్లో బ్లౌజ్ అండి. వన్ త్రిబుల్ నైన్, రెండు వేలు పడుతుంది. ప్యూర్ మజ్లిన్ అండి. అసలు ఆ ఎల్లో ఎంత బాగుందో, మస్టర్డ్ కలర్లో సూపర్గా ఉంది, మెంతి కలర్ లాగా. కాంట్రాస్ట్లో ఈ పళ్ళు కలర్లో బ్లౌజ్ ఇస్తున్నారు. ఆల్రెడీ నేను లైవ్లో కూడా పెట్టానండి. కేవలం రెండు వేలు పడుతుంది శారీ ప్రైస్, రెండు వేలు. ఇది కూడా బ్లౌజ్ రాదు, మైసూర్ క్రేప్సేను, మంచి ఆరెంజ్ కలరు. ఇవి కూడా మైసూర్ క్రేప్ జార్జెట్స్, బ్లౌజులు రావండి. ట్వెల్వ్ నైంటీ నైన్ ఆల్రెడీ పెట్టాం మనం ఇవి. ఇది ఒకటే పీస్ ఉంది, twelve ninety nine free shipping. తర్వాత ప్యూర్ సిల్క్ శారీ అండి, బ్లౌజ్ చూపించమ్మా. ప్యూర్ సిల్క్ శారీ అండి, విత్ బ్లౌజ్తో వచ్చేసింది. చూడండి ఎంత బాగుందో. సో ప్యూర్ సిల్క్ శారీ అండి, విత్ బ్లౌజ్ అయితే వస్తుందండి. కేవలం పది యాభై ఫ్రీ షిప్పింగ్. తర్వాత మైసూర్ క్రేప్ అండి, ఎక్సలెంట్గా ఉంది. Mashru crepe, mashru crepe seventeen ninety nine పడుతుంది ప్రైస్, పదిహేడు తొంభై తొమ్మిది అండి శారీ ప్రైస్, పద్దెనిమిది వందలు పడుతుంది. సో బ్యూటిఫుల్ పీస్ తీసే పద్దెనిమిది వందలు పడుతుంది. నెక్స్ట్ టిష్యూ శారీ, ఇది కూడా త్రిబుల్ నైన్ మాత్రమే పడుతుందండి, only triple nine sari price. పళ్ళు అండ్ ఇది బ్లౌజ్, కాంట్రాస్ట్లో రెడ్ అండి, ఇది రివర్స్లో ఉంది. ఇదిగోండి రెడ్లో బ్లౌజ్, కాంట్రాస్ట్లో బ్లౌజ్, చీర భలే ఉంది, కలర్ కాంబినేషన్ కూడాను. ఓన్లీ త్రిబుల్ నైన్ పడుతుంది ప్రైస్, మంచి లెవెండర్ కలర్. నెక్స్ట్ ఇది కూడా pure mashru crepe, satin mashru crepe వస్తుందండి. అసలు ఫ్యాబ్రిక్ చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. పళ్ళు పాటు అండ్ ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ అండి, చిన్న చిన్న బుటాలతో ఇట్లా బ్లౌజ్ ఇచ్చేసారు. రెండు వేల మూడు వందలు, రెండు వేల మూడు వందలు పడుతుందండి శారీ ప్రైజు. ఎక్సలెంట్ అండి, ఎక్సలెంట్ ఎక్సలెంట్. టిష్యూ క్లాత్ చూడండి, టిష్యూ ఎట్లా ఉందో, లైట్ వెయిట్, ఫాలింగ్. మళ్ళీ ఇవన్నీ ప్రీమియం చీరలు మనకి మిక్సుల్లో లాటుల్లో కొద్ది కొద్దిగా దొరుకుతున్నాయండి. ఈ రేట్లకి అయితే మామూలుగా అయితే రావు, హండ్రెడ్ పర్సెంట్ రావు. నెక్స్ట్ శారీ ఇది కూడా మనకి చందేరి వస్తుంది, మల్చందేరిలో వస్తుంది. పళ్ళు అండ్ ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్, పటోలా పళ్ళు, పటోలా బ్లౌజ్ వస్తుందండి. ఓన్లీ ఎయిట్ నైంటీ నైన్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది sari price. Next last piece చూడండి, టిష్యూ శారీ, రంకాట్ ప్యాటర్న్ వచ్చింది, అద్దరిపోయింది శారీ అయితే. పైకి పట్టుకు చూడండి, శారీ మొత్తం కూడా ఇలా ప్యూర్ టిష్యూ అండి, మొత్తం రంకాట్, కాశ్మీర్ ఎంపోరియం రంకాట్ వచ్చేసింది. ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్, సో బ్లౌజ్ ఈ విధంగా వచ్చేసిందండి. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ శారీ, ఎక్సలెంట్ ఉంది చూడండి చీర, చాలా చాలా బాగుందండి. థర్టీన్ నైంటీ నైన్లో అవైలబుల్ ఉంది, థర్టీన్ నైంటీ నైన్. తర్వాత Maheshwari silk seven ninety nine, పళ్ళు బ్లౌజ్ తిప్పురా సిక్స్ నైంటీ నైన్కి అయితే ఇచ్చేస్తున్నా, six ninety nine only price. ఇది కూడా టిష్యూ శారీ త్రిబుల్ నైన్ పడుతుంది, కాంట్రాస్ట్లో రెడ్ బ్లౌజ్ వస్తుంది.
ఇదిగోండి, కాంట్రాస్ట్లో రెడ్ బ్లౌజ్ వస్తుంది. శారీ ఈ కలర్ వస్తుంది. నెక్స్ట్ లాస్ట్ పీస్, ఇది కూడా అంతేనండి. లైట్ వెయిట్ క్రష్డ్ ఫ్యాబ్రిక్ వస్తుంది. మొత్తం మనకి ఇట్లాగా ఆరీ వర్క్ అంటారు, చుట్టూతా వర్క్ వస్తుందండి, ఆరీ work. So blouse, sari double colour, light dark colour వస్తుంది. శారీ డబుల్ కలర్ వస్తుంది శారీ మొత్తం కూడా. Thirteen ninety nine free shipping వస్తుందండి. పళ్ళు వచ్చేసరికి లైట్ లైట్ కలర్ వస్తుంది. ఓకేనా? ఇప్పుడు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.